ప్రకాశం జిల్లా పొదిలి-దర్శి రహదారి మధ్య ఉన్న మూసీవాగు వంతెనపై ఇప్పుడు జీవన ప్రమాదంగా మారింది. 4 దశాబ్దాల క్రితం నిర్మించబడిన ఈ వంతెన ప్రస్తుతం పూర్తిగా శిథిల వ్యవస్థకు చేరింది. వంతెనపై ఇనుప కడ్డీలు బయటపడటంతో దానిపై నిత్యం వాహనాలు వెళ్లటంతో ప్రయాణికులు ప్రతి క్షణం భయంతోనే ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ప్రమాద స్థితి కనపడుతున్న సంబంధిత శాఖలు మాత్రం స్పందించకపోవడంతో ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. గతంలో ఇదే మార్గంలో దర్శి పట్టణానికి సమీపంలో చోటు చేసుకున్న బస్సు ప్రమాదాన్ని ఎవరూ మర్చిపోలేరు. ఈ విషాద ఘటనలో సుమారు 8 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఎందరో తీవ్రంగా గాయపడ్డారు. ఈ వంతెనను పూర్తిగా పరీక్షించి తక్షణమే మరమ్మతులు చేపట్టాలని, లేక కొత్త వంతెన నిర్మాణం ప్రారంభించాలని స్థానికుల అధికారులను వేడుకుంటున్నారు. ప్రజల ప్రాణాలు రక్షించాలన్న బాధ్యత ఇప్పుడు రాష్ట్ర రవాణా శాఖ అధికారులపై ఉంది. ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారితీస్తుందన్న విషయంపై గుర్తుంచుకోవాలి. తక్షణమే అధికారులు స్పందించి ఈ దర్శి పొదిలి రహదారిలో ఉన్న ఈ ముసివాగుపై వంతెనని పునర్నిర్మాణం చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.